లక్ష్మికి యాక్సిడెంట్ అవ్వడంతో తను చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో విహారీ లక్ష్మి కోసం అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడో అలా విహారీ లక్ష్మి కోసం అని చెప్పి తపన పడుతూ ఉంటే ఇకప్పుడు అది చూసిన సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. విహారీని చూసావా, ఆ లక్ష్మి కోసం ఎంతలా తాపత్రయపడుతున్నాడో అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఒకవేళ నేను ఆ పరిస్థితిలో ఉన్న భావన కోసం ఇంతలా చేసేవాడు కాదేమో అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. మరో పక్క యమున కూడా లక్ష్మి బతకాలని చెప్పి పూజలు చేస్తూ ఉంటుంది. ఆ తల్లి కొడుకులు ఇద్దరి పూజలు చూస్తే ఖచ్చితంగా లక్ష్మి బతికేలాగా ఉంది అని చెప్పి అంబిక అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి దాన్ని మనమే చంపేద్దామని అంటూ ఉంటుంది. తర్వాత అంబిక మొహానికి మాస్క్ వేసుకుని మారు వేషంలో లక్ష్మి గదిలోకి వస్తుంది. తన సెలైన్లో పాయిజన్ ఇంజెక్షన్ని ఇంజెక్ట్ చేయడంతో ఇక అది గమనించిన విహారీ పరిగెత్తుకుంటూ అంబిక దగ్గరికి వచ్చి ఎవరు నువ్వు అంటూ తన మొహానికి ఉన్న మాస్క్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అంబిక అక్కడి నుండి పారిపోతుంది. విహారీ అంబిక వెంటపడి తనని బలవంతంగా పట్టుకుని మొహానికున్న మాస్క్ని పీకేస్తాడు. అంబిక లక్ష్మిని చంపాలనుకుందన్న విషయం తెలుసుకున్న విహారీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.